తెలుసుకోవాలి అంటే ఒక్కసారి మీరు ఏమన్నారు, ఇక్కడ ఒక అంశాన్ని రాసుకచ్చులు. ఒక గొప్ప వీరుడు, మహావీరుడికి సంబంధించి రేవంత్ రెడ్డి గౌరవం ఇత్తలేడా అని అన్నాడు. అసలు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ చరిత్ర లేదు ఈయనది. రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో చరిత్ర ఏంటంటే ఏం చెప్తారు? కోడుగుడ్డు అని చెప్పొచ్చు. నిజమిది. రేవంత్ రెడ్డి గారికి సంబంధించి చరిత్ర ఏంది అంటే కోడిగుడ్డు అని చెప్పొచ్చు అంటున్నా నేను. క్లియర్గా చెప్పొచ్చు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి మీరందరూ ఆలోచించాలి. సర్వాయి పాపన్న గౌడుకు సంబంధించి కనీసం వేడుకలకు హాజరయ్యేందుకు రాలే. రాజులకు సంబంధించిన వేడుకలకు హాజరైండు మన ముఖ్యమంత్రి. ఏందో ఒకసారి మీరు ఆలోచించు. ఇదేనా కథ? ఇదేనా వ్యవస్థ? ఏమైపోతున్నది ఎవరికి? ఇప్పుడు చూడుర్రి, మొత్తం పాత తెలుగుదేశానికి మాత్రమే ప్రియారిటీ ఇస్తాడు. అది పూర్తి స్థాయిలో మీరు ఎటువైపు చూసినా గతంలో మొన్న అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా గదే జరిగింది. అక్కడ ఉన్న తెలంగాణ తెలుగుదేశం ఎన్ఆర్ఐలతో మాత్రమే సమావేశమైండు. అక్కడ ఉన్న కమ్మవారితో మాత్రమే సమావేశమైండు. తెలంగాణ ప్రాంత బిడ్డలతోని సమావేశమైన దాఖలాలు లేవు. ఈరోజు మా సర్వాయి పాపన్న గౌడుకు సంబంధించి కూడా ఆయన అంత ఎంత గొప్ప వీరుడైతే వీరుడు లక్షణాలు ఉన్నవాడికి వీరుణ్ణి దగ్గరికి వెళ్ళాలి, ఆయనకు ఏంది పూర్తి స్థాయిలో నివాళులర్పించాలి, లేకపోతే అక్కడ అంజలి ఘటించాలి అని ఉంటుంది. మన వీరుడు లక్షణాలు లేనివాడికి ఏం చెప్తారు? అజర రామనం నీ పోరాటం అంటూ కూడా చూడొచ్చు. గౌడ వీరుడికి అంజలి ఘటించిన నేతలు. పాపన్న పుట్టిన ఊరిని అభివృద్ధి చేస్తాం, హైదరాబాద్ నడిబొడ్డున విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం, జయంతి ఉత్సవాలలో డిప్యూటీ సీఎం భట్టి హామీ, బహుజన ఆత్మగౌరవానికి పాపన్న ప్రతిక పోరాట యోధుడికి సేవలను స్మరించుకున్న కేటీఆర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఒక్కసారి పూర్తి స్థాయిలో మీరు ఆలోచించాల్సిన పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులన్నింటినీ కూడా మీరు చూస్తున్నారు కదా. ఈరోజు ఎట్లున్నది పరిస్థితి, ఏం కథ అనేది కూడా. సర్వాయి పాపన్న గౌడుకు సంబంధించి కనీసం వాళ్లకు ఎందుకు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు భరోసాని ఇవ్వలేకపోతుండు అనేది కూడా ఆలోచించాలి మనం. ఇక చూడుర్రి, డిఆర్ రజనీ నన్ను క్షమించు, జీతాలు రాక అవుట్సోర్స్ ఉద్యోగి ఆత్మహత్య, కన్నీరు పెట్టిస్తున్న సూసైడ్ నోటు, వసీం ఆత్మహత్యపై స్పందించిన కేటీఆర్ 1వ తారీఖున జీతాలంటూ ప్రభుత్వం అబద్ధాలతో నిండు ప్రాణం పోయింది అంటూ కూడా ట్వీట్ అంటూ కూడా చూడొచ్చు. నేను చెప్తున్నా కదా ఒక మాట, చాలా ఘోరమైన పరిస్థితి ఉంది తెలంగాణలో. మీరు అనుకుంటున్నారేమో కానీ క్లియర్గా చెప్తున్నా, ఇది తెలంగాణలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినప్పుడు ఇట్లా ఎలాంటి మరకలు లేకుంటుండే. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు పోయిన తర్వాత ఎనుముల రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత తెలంగాణ అనేది ఇట్లా అయిపోయింది. తెల్ల పేపర్ మీద ఎట్లా మరకలు పడితే అది ఏ విధంగా అయిపోయిందో ఈరోజు తెలంగాణ కూడా కుక్కలు చింపిన ఇస్తారక అయిపోతుంది. ఓ పక్కన ఫార్మా కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, ఓ పక్కన రైతులకు సంబంధించిన ఆందోళన, ఇంకో పక్కన ఉద్యోగ సంఘాలకు సంబంధించి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు. ఒక సునామీ అనేది హెచ్చరిస్తున్నది. రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నది, నువ్వు రాజీనామా చేస్తావా లేకపోతే ఇచ్చిన హామీలను అమలు చేస్తావా అని అడుగుతున్నది.